Alluri Sitaramaraju జిల్లాలో వానలు దంచి కొడుతున్నాయి. ఎడతెరిపిలేని కుండపోత వర్షాలతో విలీన మండలాల్లో వాగులు వంకలు ఉప్పొంగి ప్రవహిస్తున్నాయి. విఆర్పురం మండలంలో అన్నవరం వాగు, మొద్దులగూడెం వద్ద ఇసుక వాగులు ఉగ్రరూపం దాల్చాయి. అన్నవరం వాగుకు అవతల వైపు 200 మంది వరదలో చిక్కుకున్నారు. సాయంత్రం 4:30 గంటల వరకు చూసిన గిరిజనులు వరద ఉధృతి తగ్గకపోవడంతో ఒకరినొకరు చేతులు పట్టుకొని వాగు దాటారు. ఇటు శ్రీరామగిరి, సీతంపేట, కొత్తూరు గ్రామాల్లో రాకపోకలు నిలిచిపోయాయి. కూనవరం మండలం కొండరాజుపేట కాజ్వే పైకి కూడా భారీగా వరద నీరు చేరింది. దీంతో 15 గ్రామాలకు రాకపోకలు నిలిచిపోయాయి.
వా ఆ ఫ్లోటింగ్ నీళ్ళే అయిపోద్ది వాగులో. మంద రావటం.
ఇదే అంశానికి సంబంధించి మరింత సమాచారం మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్,
మంద రావటం.
అల్లూరి సీతారామరాజు జిల్లాలో వానలు దంచుకొడుతున్నాయి. మరింత సమాచారం తెలుసుకుందాం, మా ప్రతినిధి సతీష్ అందిస్తారు. సతీష్, చెప్పండి, వరద ప్రవాహం ఎక్కువగా వస్తుంది, కొన్ని గ్రామాలకు రాకపోకలు కూడా నిలిచిపోయినట్లు తెలుస్తుంది. అధికారులు ఎలాంటి చర్యలు చేపడుతున్నారు?
సుమా, ఏజెన్సీ ప్రాంతంలో వరద కష్టాలు అయితే మాత్రం ఇంకా తీరలేదని చెప్పాలి. అయితే ఎగువ ప్రాంతంలో కురిసిన వరద ప్రభావం కొంత తగ్గుముఖం పట్టినప్పటికీ కూడా గత 2 రోజుల నుంచి కూడా ఎడతెరపు లేకుండా కురుస్తున్న వర్షాల కారణంగా ఏజెన్సీ ప్రాంతం అంతా కూడా వాగులు వంకలు కూడా పొంగి ప్రవహిస్తున్నాయని చెప్పుకోవచ్చు. అయితే అల్లూరి సీతారామరాజు జిల్లా విలీన మండలాల్లో విఆర్పురం, కూనవరం, అదేవిధంగా మరో 2 మండలాల్లో అయితే మాత్రం ఏజెన్సీ మండలంలో ఉన్న వాగులన్నీ కూడా పొంగి ప్రవహిస్తున్న పరిస్థితి కూడా ఇక్కడ నెలకొందని చెప్పుకోవచ్చు. అయితే విఆర్పురం మండలం సంబంధించి అన్నవరం కొండ వాగు పొంగి ప్రవహించడంతో సుమారుగా 200 మంది కూలీలు అయితే మాత్రం ప్రాణభయంతో 4 గంటలు అయితే మాత్రం ఎదురు చూసిన పరిస్థితి. అయితే ప్రతిరోజు కూడా పని చేసేందుకు, కూలి పని చేసుకునేందుకైతే ఆ కొండ వాగు దాటి వెళ్లారు. ఒక్కసారిగా వాగు పొంగడంతో సుమారు 4 గంటల సేపు ఎవరైనా సహాయం చేస్తారని చెప్పి అధికారుల కోసం ఎదురు చూసిన పరిస్థితి కూడా నెలకొందని చెప్పుకోవచ్చు. సాయంత్రం 5 కావస్తంతో ఇంకా ఒకరితో ఒకరు చేయి చేయి పట్టుకుని అత్యంత ప్రమాదకరమైన పరిస్థితుల్లో ఆ కొండవాగు కూడా దాటిన సంఘటన అయితే మాత్రం చోటు చేసుకుందని చెప్పొచ్చు. ఏదేమైనప్పటికీ కూడా గత 30 రోజుల నుంచి కూడా ఒక పక్కన ఎగువ ప్రాంతంలో కురిసిన వర్షాలు కావచ్చు, లేకపోతే ఏజెన్సీ ప్రాంతంలో కురిసిన వర్షాల కారణంగా అయితే మాత్రం ఏజెన్సీ ప్రాంత వాసులందరూ కూడా బిక్కు బిక్కుమంటూ కూడా జీవనం సాగిస్తున్నారని చెప్పుకోవచ్చు. అయితే గత 2 రోజుల నుంచి కూడా ఎడతెరపు లేకుండా కురిసిన వర్షాలతో పూర్తి స్థాయిలో వాగులన్నీ కూడా పొంగి ప్రవహించడంతో భయభ్రాంతులకు గురవుతున్నారు. సుమారుగా కొన్ని గ్రామాలకైతే మాత్రం రాకపోకలు కూడా నిలిచిపోయాయని కూడా మనం చెప్పుకోవచ్చు. Suma.
Thank you Satish.
వా ఆ ఫ్లోటింగ్ నీళ్ళే అయిపోద్ది వాగులో. మంద మంద రావటం. వా ఆ ఫ్లోటింగ్ నీళ్ళే అయిపోద్ది వాగులో. మంద మంద రావటం.